2024 విడుదల చేయడం జరిగింది. దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు గంట 30 నిమిషాలు మాట్లాడి చెప్పిందే చెప్పడం, అది చేశాను ఇది చేశాను చెప్పడం, అంటే నవరత్నాలని యథావిధిగా అమలు చేస్తూ అక్కడక్కడ కొద్దిగా అమౌంట్లు పెంచాడు ఆయన. ప్రధానంగా పెన్షన్ 3000 ఉన్న పెన్షన్ని 3500 చేస్తూ పోయినసారి దొరికిపోయాడు కాబట్టి ఈసారి స్పష్టంగా ఆయన మేనిఫెస్టోలో పెంచుకుంటూ పోతా అని చెప్పి జనవరి 28న 2050 అంటే 3250 పెంచుతాడు. జనవరి 29 నుంచి 3500 వస్తుంది. అంటే ఆయన పెంచిన 500 రూపాయలు 2028లో 250 రూపాయలు, 2029లో 250 రూపాయలు వస్తుంది తప్ప ఇప్పుడు 2028 దాకా అందరికీ 3000 రూపాయల పెన్షన్ ఇప్పుడు ఏదైతే వస్తుందో అదే వస్తుంది. అంటే 4 సంవత్సరాలు 3000 రూపాయల పెన్షన్ వస్తుంది. మరి chandrababu naidu గారు చాలా స్పష్టంగా 4000 ఇస్తాను, ఏప్రిల్ నుంచి ఇస్తానని చెప్పాడు ఆయన పెన్షన్. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటంటే అతనికి అర్థమైంది, నవరత్నాలు అతను చేయలేడు, బడ్జెట్ చాలదు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకుండా కేవలం డీబీటీ ద్వారా డబ్బులు పంచుకుంటా పోతే రాష్ట్రం డెవలప్ కాదనే విషయాన్ని అతనికి అర్థమైంది. రెండో అంశం ఏంటంటే అతను 2019లో చెప్పిన మేనిఫెస్టోకి 2024లో చెప్పిన మేనిఫెస్టో కనుక మనం పక్కన పెట్టుకుంటే పెద్ద మార్పులు ఏం లేవు. అమ్మ ఒడి ఇది వాళ్ళకి ఐకానిక్ స్కీమ్. అది ముందు 15,000 అన్నాడు ఆయన, ఒక సంవత్సరం ఇవ్వలేదు, రెండో సంవత్సరం 15,000 ఇచ్చారు, తర్వాత నెంబర్ తగ్గించారు. ఇప్పుడు స్కూల్ మెయింటెనెన్స్ అని అదని ఇదని 15,000 2,000 కోత కోసి 13,000 రూపాయలు మాత్రమే ఆ తల్లికి ఒక బిడ్డకు మాత్రం ఇచ్చే పరిస్థితి. ఇప్పుడు ఆయన ఏం చేశాడు, ఆ 13,000ని 15,000 ఇస్తాను అంటే అమ్మఒడి స్కీమ్లో 17,000 వస్తుంది, 2,000 రూపాయలు యథాతథంగా ఆ తగ్గింపు అనేది ఉంటుంది, 15,000 రూపాయలు ఒక బిడ్డకి ఇస్తా అని చెప్పి మరి ఈ మేనిఫెస్టోలో పెడతాం జరిగింది. మరి chandrababu naidu గారు స్పష్టంగా చెప్పాడు ఆయన, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేక ఇవ్వట్లేదా, లేదంటే ఎకనామిక్స్ ఆలోచించి ఇవ్వట్లేదా అనేది జగన్మోహన్ రెడ్డి ఎక్కడ సమాధానం చెప్పలా. అతి ప్రధానమైన అంశం ఏంటంటే 2019లో మద్య నిషేధం వంతుల వారీగా చేస్తాను, మద్య నిషేధం చేయకుండా మిమ్మల్ని ఓట్లు అడగనన్న వ్యక్తి ఇవాళ మద్యాన్ని మొత్తం నెక్స్ట్ 10 ఇయర్స్కి తాకట్టు పెట్టి దాదాపు 40,000 కోట్ల రూపాయలు లిక్కర్ మీద అప్పు తెచ్చిన పరిస్థితి. మరి ఆ హామీ ఏమైంది? నవరత్నాలు డెవలప్మెంటు అలాగే డబ్బులు ఇవ్వడం ప్రధానం కాదు. మాట తిప్పను మడం తిప్పను అన్న వ్యక్తి, మాట తప్పనన్న వ్యక్తి మద్య నిషేధం మీద సమాధానం చెప్పాలి ప్రజలకి. పునః మద్య నిషేధం చేయకుండా లిక్కర్ కూడా ఇవాళ ఏదైతే దొరుకుతుందో ఆ లిక్కర్ వలన దాదాపు మనకున్న సమాచారం ప్రకారం 2.5 నుంచి 3 లక్షల మంది ఆ లిక్కర్ తాగేవాళ్ళు ఆరోగ్యం పోగొట్టుకుని మరణించడం జరిగిందనేది మన దగ్గర సమాచారం. అంటే ఆ లిక్కర్ తాగడం వల్ల లివర్ డ్యామేజ్ అవ్వటం, అది ప్రాణాంతకం అవటం, చనిపోవటం. పోనీ అదేమన్నా చౌకగా ఇచ్చారా? 60 రూపాయలు ఉండే లిక్కర్ని 200 రూపాయలు చేశాడు. దాదాపు 3 లక్షల చిల్లర లిక్కర్ సేల్స్ ఈ 5 సంవత్సరాలు చేశాడు. మరి ఈయన డీబీటీ ద్వారా ఇచ్చిన స్కీముల్లో ఇచ్చిన అమౌంట్ కూడా అంత లేదు. 3 లక్షల రూపాయలు డీబీటీ ద్వారా ఇవ్వలైనా. కాబట్టి ఎంతైతే ప్రజలకు పంపించాడో అంత అమౌంట్ ప్రజలు మళ్ళీ తిరిగి లిక్కర్ ద్వారా ప్రభుత్వాన్ని కట్టేశారు. మరి ఈయన తెచ్చిన 14 లక్షల రూపాయలు, 14 లక్షల కోట్ల రూపాయల అప్పు దేనికి వాడాడు చెప్పాలా? ఈ రాష్ట్రంలో ఒక ప్రాజెక్టు పూర్తి చేయాల, పోలవరం అలాగే గోదావరి పాలైపోయింది, అలాగే రాయలసీమ ప్రాజెక్టులు, ఇటు నెల్లూరు ప్రకాశం జిల్లాలో ప్రాజెక్టులు, ఏ ప్రాజెక్టు చివరికి గేట్లు కొట్టుకుపోతే కదా గేట్లు ఇచ్చే పరిస్థితి లేని పరిస్థితి. మరి ఈ రకంగా డెవలప్మెంట్ని పక్కన పెడుతూ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ లేకుండా ఈ 14 లక్షల కోట్ల అప్పుని ఏం చేశాడనే లెక్క ఇవాళ వరకు కూడా ప్రజలకు చెప్పే పరిస్థితి లేదు. ఏమనంటే బటన్ నొక్కుతాను బటన్ నొక్కుతానని చెప్పడం జరుగుతుంది. ఇవాళ ఈ ఇచ్చిన మేనిఫెస్టో చూస్తే పెన్షన్ 2028లో పెంచడం, అమ్మఒడి 2000 పెంచడం తప్ప రైతులకి ఒక 1000 రూపాయలు. మరి రైతులకి స్పష్టంగా chandrababu naidu గారు నేను 20,000 రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ప్రతి అంశంలో కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి చేయదలుచుకుంది చాలా స్పష్టంగా chandrababu naidu గారి మీటింగ్లో చెప్పడం జరుగుతుంది. మరి ఉద్యోగస్తుల విషయంలో కానీ లేదంటే మిగతా అంశాల మీద కానీ ఈయన ఏం చెప్పినా కూడా అది జరగలేదు. సిపిఎస్ రద్దు చేస్తానంటే చేయలేదు. మంచి పిఆర్సీ ఇస్తాను, మీకు ఎరియర్స్ పెట్టనని చెప్పి అన్నాడు. పిఆర్సీ రివర్స్ పిఆర్సీ ఇచ్చిన భారతదేశంలో తొలి రాష్ట్రం ఏదైనా ఉంటే ఆంధ్రప్రదేశ్. మరి ఇవాళ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్టు సంఘాలను పిలిపించి బతిలాడుకుంటున్నాడు ఆయన ఇంటి దగ్గర. ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందంటే మీరు పెట్టిన ఈ స్కీముల వలన కానీ లేదంటే మీ విధి విధానం వలన కానీ అటు ప్రజలు, ఉద్యోగస్తులు, మొత్తం ఈ సమాజం మొత్తం కూడా నష్టపోయింది. ఈ మేనిఫెస్టోలో కొత్తదనం ఏం లేదు. ఇక్కడ 2024 తీసి 2019 పెడితే 2019 మేనిఫెస్టోనే యాజ్ it ఈస్కి క్యారీ ఫార్వర్డ్ అయింది. పైగా ఇంకా 2019 మేనిఫెస్టో 4 పేజీలు మాత్రమే ఉంది, చిన్న బుక్లెట్, లీఫ్లెట్. మరి వాళ్ళు 6 పేజీలు వేశారు వాళ్ళు.
ఎన్నో అంశాలు, ప్రతి సంక్షేమం లేకపోతే ప్రతి అంశం తీసిన దాని కింద ఒక 10-15 ఐటమ్స్ రాసుకుంటూ వచ్చారు. గతంలో అలా రాయలేదు. ఎందుకు రాయాల్సి వచ్చిందంటే ఇవాళ జగన్కి అర్థమైంది పరిస్థితి ఏంటనేది. ఇవాళ కార్పొరేషన్లో 58 కార్పొరేషన్లు పెట్టావు, దానికి చైర్మన్లు పెట్టావు, డైరెక్టర్లు పెట్టావు, వాళ్ళ జీతాలు పెట్టావు. కానీ ఏ కార్పొరేషన్ డబ్బు ఇచ్చావు? బ్రాహ్మణ్ కార్పొరేషన్ డబ్బు ఇచ్చావా? మైనార్టీ కార్పొరేషన్ డబ్బు ఇచ్చావా? ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ డబ్బు ఇచ్చావా? వీళ్ళకున్న ఫండ్స్ అన్నీ కూడా నువ్వు డైవర్ట్ చేసి అమ్మ ఒడికి అన్ని స్కీములకి వాడుకున్న పరిస్థితి. ఈ రాష్ట్రంలో పీడీ అకౌంట్లు ఉన్న ఏ వ్యవస్థ దగ్గర కూడా మొత్తం వాళ్ళ బ్యాంక్ బ్యాలెన్స్ ఏంటని అడిగితే జీరో. మొత్తం ఊడ్చిపెట్టి పీడీ అకౌంట్లో ఉన్న డబ్బు, చివరికి ఎన్టీఆర్ యూనివర్సిటీ దగ్గర ఉన్న డబ్బులు కూడా వాళ్ళు తీసుకునే పరిస్థితి. కాబట్టి ఈ మేనిఫెస్టో అంటే ఏంటి? డెవలప్మెంట్ని సపోర్ట్ చేయాలి, వెల్ఫేర్ స్కీమ్స్ని లిబరలైజ్ చేయాలి. నువ్వేం చేసావు? ఏం చేయలే. అదే నవరత్నాలు. ఏదో మనం ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే రిపోర్ట్స్ వెళ్ళేటప్పుడు పాత రిపోర్ట్స్ని సున్నా చుట్టి అంకెలు మారుస్తారు. ఈ మేనిఫెస్టో కూడా అంతే. పాత మేనిఫెస్టోకి అంకెలు మార్చావు 2-3 స్కీముల్లో, మిగతా దాంట్లో ఎక్కడ కొత్తదనం లేదు. అంటే తనకు అర్థమైంది, మన నవరత్నాల వలన మనం సాధించేది ఏం లేదు, ఈ నవరత్నాల వలన ప్రజలకు కూడా ఒరిగింది ఏం లేదు, క్యాష్ ట్రాన్స్ఫర్ వలన ప్రజలెవరు డెవలప్ కాలేదనే విషయం అర్థమైంది. ఇంతకంటే చేయలేని పరిస్థితి కూడా తనకి ఆర్థికంగా అర్థమైంది. ఇవాళ 14 లక్షల కోట్లు ప్రజల ఈ రాష్ట్రం నెత్తినుంది. అంటే ప్రతి సంవత్సరం 75 నుంచి 1,00,000 కోట్లు అప్పు చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది రేపు 25-26 ఆర్థిక సంవత్సరం నుంచి. కాబట్టి మేనిఫెస్టో అనేది డెవలప్మెంట్ని వెల్ఫేర్ని రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ప్రజలు ఈ మేనిఫెస్టో వలన గతంలో ఉన్న ఆర్థిక స్థితి కంటే మెరుగుపడే పరిస్థితుల్లో రావాలి. వైసీపీ మేనిఫెస్టో అంటే ఏదో గొప్పగా ఉంటుంది చెప్పి ప్రజలందరూ కూడా ఎదురు చూశారు. ఈయన గంటన్నర మాట్లాడుతుంది తప్ప మేనిఫెస్టోలో గొప్పతనం ఏం లేదు. అలాగే మిగతా అంశాలు ఎడ్యుకేషన్ కానీ వైద్యం కానీ ఇవన్నీ కూడా పూర్తిగా అటకెక్కినాయి. నాడు నేడు అని చెప్పి వేల కోట్ల రూపాయలు ఆ పేరెంట్ కమిటీ పేరుతో వైసీపీ కార్యకర్తలు దోచుకోవడం జరిగింది. హెల్త్ పూర్తిగా పోయింది. హెల్త్లో మేము 25,000 మందిని 30,000 మందిని అపాయింట్ చేశారని చెప్తున్నారు తప్ప ఇవాళ హెల్త్లో కరోనా టైంలో సప్లై చేసిన ఫుడ్ బిల్స్ కూడా ఈ రోజుకి ఇవ్వలేదు. అంత దారుణమైన పరిస్థితి హెల్త్లో ఉంది. కాబట్టి మిగతా అంశాలు అంటే పేమెంట్ విషయంలో ఈ రాష్ట్రంలో రోడ్ల దుస్థితి చూస్తే రోడ్లు వేటే కాంట్రాక్టర్లందరూ కూడా తీర్మానం చేశారు, ఆంధ్రప్రదేశ్లో మేము టెండర్స్ వెయ్యం అంటే ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక పరిస్థితి అలా ఉంది, ప్రభుత్వం యొక్క విధి విధానాలు అలా ఉన్నాయి. ఈ ఒక్కటి చాలా ఎగ్జాంపుల్ ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఎంత స్థాయికి దిగజారిందని చెప్పటానికి. కాబట్టి మేనిఫెస్టో అనేది ఫెయిల్యూర్ మేనిఫెస్టో, దీంట్లో కొత్తదనం ఏం లేదు. అలాగే ఇండస్ట్రీస్ విషయంలో కూడా మరి ఒక్క ఇండస్ట్రీస్ లేదు, ఉన్న ఇండస్ట్రీస్ పారిపోతున్నారు ఇవాళ ఆంధ్రప్రదేశ్ నుంచి. మరి ఈ నవరత్నాలన్నీ కూడా ఏదైతే 2014లో చెప్పావో 2019లో కూడా అవే చెప్పిన దాని మీద జగన్ స్పీచ్ అయిన తర్వాత వాళ్ళ నాయకులు వాళ్ళ కార్యకర్తలు అంటున్నారు, ఇదే మేనిఫెస్టో ఇట్లా చెప్తే అసలు మన ప్రజల్లోకి ఎలా వెళ్ళాలని చెప్పి అప్పుడే కొంతమంది నాయకులు వాళ్ళ కామెంట్స్ని చెప్పడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ విధి విధానాలు, మేనిఫెస్టోలో ఉన్న విధి విధానాలు కానీ అంకెలు కానీ ఇవన్నీ ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడవనే అంశం. రెండోది, chandrababu naidu గారు చెప్పిన ఖచ్చితమైన హామీ, అమ్మఒడికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇవ్వటం, రైతుకి 20,000 ఇవ్వటం, పెన్షన్ ఏప్రిల్ నుంచే 4,000 ఇవ్వటం, అలాగే మిగతా అంశాల మీద కూడా ఉద్యోగస్తులకు కానీ ఇండస్ట్రీస్కి కానీ లేదంటే ఎడ్యుకేషన్ మీద కానీ మరి ఆయన చెప్పే విధి విధానాలన్నీ కూడా ఈ రాష్ట్రాన్ని డెవలప్మెంట్ని అలాగే వెల్ఫేర్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళే అవకాశం ఉంది. మరి వైసీపీ మేనిఫెస్టో ప్రకటించడంలో విఫలమైందని చెప్పి చాలా స్పష్టంగా చెబుతూ మిగతా అంశాల మీద మా మిత్రులు జీవీ రెడ్డి గారు మరి ఆర్థిక విధానాల మీద కానీ కొన్ని అంశాల మీద కానీ తెలియజేస్తారు.